హలో అండి, welcome to Triple R collection. ఈరోజు మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో ఇంకొక అద్దరిపోయే ఐటమ్ అండి, party wear item, designer saris అండి. ఇవి కూడా మనకి టూ థౌజండ్ లోపువే అండి. టూ థౌజండ్ లోపులోనే చాలా చాలా బాగున్నాయి. సూపర్ అంటే సూపర్ శారీస్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ప్రతి ఒక్క చీర డీటెయిల్డ్గా ఓపెన్ చేసి చూపించి చెప్పాను. అలాగే మనకి డిస్క్రిప్షన్లో WhatsApp link ఉంటుందండి, అందరూ లింక్లో జాయిన్ అవ్వండి అప్డేట్ కలెక్షన్ చూడడానికి. అండ్ ఫస్ట్ టైం కనుక కలెక్షన్ చూసేవాళ్ళు ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేసుకోండి. Thank you అండి. అండ్ శారీస్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, అందరూ చూడండి, ఓకేనా? మరి ఇంకా కలెక్షన్స్ చూడాలనుకునే వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. మరిన్ని కలెక్షన్స్ అప్డేట్ అప్డేట్ మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో అనేది అవైలబుల్ ఉంటాయండి. అందరూ వాచ్ చేయండి. శారీ గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ఓకేనా?
హలో అండి, welcome to triple R collection. ఈరోజు మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో అదిరిపోయే కలెక్షన్ అండి. నిజంగా అంటే నిజంగా అంత పార్టీ వేర్ ఐటమ్, చాలా చాలా సూపర్గా ఉన్న ఐటమ్ అండి. ఒక్కసారి శారీస్ అన్నీ చూసేసుకోండి.
మిడిల్లో డిజిటల్ ప్రింట్ చూడండి ఎంత బాగుందో, రోజ్ ఫ్లవర్స్తో చాలా క్లాసీగా ఉందండి. కలర్ వచ్చేసి మనకి బ్లాక్, బ్లాక్కి క్రీమ్ కలర్ అనేది వచ్చింది. అండ్ కింద బార్డర్ వచ్చి మనకి కంప్లీట్గా థ్రెడ్తో కట్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ అనేది ఉంది, అది కూడా చాలా బాగుందండి. చాలా ప్యూర్గా ఇచ్చారు. శారీ ఒకసారి ఓవరాల్ చూసేసుకోండి, ఎంత క్లాసీ లుక్ ఉందో. ఫుల్ ట్రెండింగ్ అండి. మీరు పెద్ద పెద్ద పేజెస్లలో చెక్ చేసుకొని తీసుకోవచ్చండి మన దగ్గర శారీస్. అండ్ అలాగే ప్రైజెస్ అండి, అబాబా మోస్ట్ ఇంపార్టెంట్ విషయం అయింది ప్రైజెస్. ప్రైజెస్ చెక్ చేసుకోండి, క్వాలిటీ పరంగా కూడా చెక్ చేసుకొని మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో శారీస్ అయితే తీసుకోండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ చూసేసుకుందామండి. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్గా ఇచ్చేసారండి. కింద బార్డర్ ఏదైతే క్రీమ్ కలర్ ఉందో అదే కాంట్రాస్ట్గా బ్లౌజ్ అనేది ఉంటుంది. శారీ మిడిల్లో మాత్రం డిజిటల్ ప్రింట్ రోజ్ ఫ్లవర్స్తో అద్దరిపోయిందండి. Red, green, red, goldish and skin కలర్తో త్రీ కలర్స్తో అయితే బ్లాక్ మీద ప్రింట్ అనేది ఉందండి. డిజిటల్ ప్రింట్ అద్దరిపోయిందండి శారీ, ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది. అందులో సేమ్ మల్టిపుల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సేమ్ కలర్, కలర్ ఆప్షన్ అనేది లేదు. మల్టిపుల్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక కలెక్షన్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని కామెంట్ చేయండి. వన్ మోర్ డిజైన్ చూసేసుకుందామండి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి.
ఇప్పుడు మనకంతా కూడా టిష్యూస్ హైలైట్ కదా, అదే టిష్యూ మీద అనేది ఉంటుందండి. చాలా క్లాసీగా ఉంటుంది చూడండి. ఇది మిడిల్ పార్ట్ అంతా కూడా మంచి ప్రింట్ అండి, వివింగ్ కాదండి, ప్రింట్ క్లియర్గా చూడండి. టూ సైడ్స్ మనకి ఇలాగా లేస్ అనేది ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి లేస్తో ఉంటుందండి. శారీ కొంచెం చూపిస్తాను చూడండి. గ్లాసీ టిష్యూస్ కాబట్టి ఇవి ఫోల్డింగ్స్, మెయిన్ ప్రాపర్గా ఫోల్డింగ్స్ కావాలి కదా మనకి. ఓకండి, కంప్లీట్గా శారీ ఆల్ ఓవర్ కూడా ఇలాగే ఉంటుందండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. అండ్ బ్లౌజ్ పార్ట్ అదిరిపోయిందండి. బ్లౌజ్ చికెన్ కారీతో ఉంటుందండి. ఫుల్ వర్క్ అండి, కంప్లీట్గా వర్క్ ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మనకి ఇలాగ బార్డర్ అనేది ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ హాఫ్ కాదండి, ఫుల్గా ఉంటుంది చూడండి. బ్లౌజ్ కంప్లీట్గా ఉంటుంది. ఇందులో కలర్స్ అనేది చూసేసుకోండి. మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. పేస్టల్ కలర్సేనండి, పేస్టల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ కలర్స్లో అందరూ ఫాస్ట్గా చూసుకొని బుక్ చేసుకోగలరు. ఓకేనా? మంచి క్లాసీ ఐటమ్ అండి, క్లాసీ క్లాసీ ఐటమ్. చాలా బెస్ట్ శారీస్ అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మనకి వీడియోలో కంటే కూడా రియల్ లుక్ మాత్రం అద్దిరిపోయినాయండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా స్మూత్ అండ్ కంఫర్ట్ ఫీల్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ ఉంటుంది, గ్లాసీ టిష్యూ అండి. చాలా బాగుంది. Designer saris, party wear saris. Colours మీకు చాలా అన్ని పేస్టల్ షేడ్స్ అండి, సూపర్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, కంఫర్ట్ ఫీల్ ఉంటుంది. జార్జెట్ మీద వచ్చింది బ్లౌజ్ అనేది. మంచి క్లాసీ లుక్ అండి శారీస్. ఓకేనా? వన్ మోర్ డిజైన్ చూసేసుకుందామండి. వన్ మోర్ పార్టీ వేర్ శారీ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి white colour thread one thread and అలాగే మనకి సిల్వర్ జరీ అనేది ఉంటుందండి. ఏ కలర్ అయితే ఆ కలర్తో జరీ అనేది ఉందండి. చాలా సూపర్గా ఉంది చూడండి. అండ్ మనకి బార్డర్ బార్డర్లో కూడా మనకి స్కాలప్ డిజైన్తో హైలైట్ చేశారు. కట్ వర్క్స్ ఫుల్ మూవింగ్ అవే కాబట్టి అందులోనే డిఫరెంట్ ఐటమ్ తెప్పించేసామండి. ఇది కూడా మనకి గ్లాసీ టిష్యూ అండి, సాఫ్ట్ గ్లాసీ టిష్యూ, చాలా సూపర్గా ఉన్నింది. సార్ శారీ ఓపెన్ చేసి చూ చూపిస్తున్నాను చూడండి. మంచి ఐటమ్ అండి, చాలా బాగుంది. అదేవిధంగా బ్లౌజ్ పార్ట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ఇంకా అదిరిపోయిందండి. నెక్కి వర్క్ అనేది ఇచ్చేసారండి, నెక్కి వర్క్ ఇచ్చేసారు. అదేవిధంగా హ్యాండ్స్, శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగా కింద హాఫ్ వరకు ఉంటుంది. అండ్ పళ్ళు పార్ట్ అంతా కూడా హెవీగా ఉంటుందండి, షోల్డర్ పార్ట్ నుంచి. మంచి పార్టీ వేర్ ఐటమ్ శారీ అండి. కావాలి అనుకునే వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కనుక కలెక్షన్ చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ మాకు అందివ్వండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేసుకుందామండి. ఇప్పుడు మీరు చూస్తుంది లైట్ వైలెట్ షేడ్ అండి, light baby pink, green shade, అలాగే స్కై బ్లూ షేడ్ అండి. And one more tomato red colour. A colour కా కలర్ అద్దరిపోయినాయండి. మంచి party wear item saris, party wear saris ఫాస్ట్గా బుక్ చేసుకోగలరు. వివింగ్ కూడా చూడండి, మనకి క్లియర్గా చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? మరిన్ని కలెక్షన్ చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అందరూ కంపల్సరీగా చేయండి. ఓకేనా? Thank you.